తింటామంటే ఆ ముగ్గురులో మధ్యలో ఆయన అన్నాడు, అబ్రాము నీ భార్య ఏదయ్యా అన్నాడు. అదేనంటే లోన్ ఉందండి, అంటే ఇక్కడ ఈ ప్రాంతం అంతా బుర్కా ఉంటుంది కదా, ముస్లింలు సాయిబులు ఉంటారు కదా, ఆడవాళ్ళు బయటికి వెళ్తే ఏం వేసుకెళ్తారు? పరదా వేసుకెళ్తారు కదా, ఎందుకంటే మగవాళ్ళు కనబడకూడదు. ఆ షారా ఆ టైప్ అనమాట. కాబట్టి బయటికి రాలా, ఆవిడ లోన ఉంది పాపం, అన్నం కూర వండింది ఆవిడే, కానీ తీసుకొచ్చింది ఎవరంటే అబ్రామ్. అబ్రామ్ ప్లేట్లో తీసుకొచ్చి సర్వర్ లాగా ఇచ్చేసాడు. తింటామంటే ఆయన అడిగాడు, ఏ మీరు భార్య ఏదంటే లోన్ ఉంది అయ్యగారు అని అంటే, సర్లే ఏం లేదు, వచ్చే సంవత్సరం ఈ పాటికల్లా నీ భార్యకి కూతురు కొడుకునిద్దాను అనుకుంటున్నాయా అని అన్నాడు. అని అంటే ఈ డేరా కదా, ఈ డేరా అవతల ఉంది షారా, ఇక్కడ ఆయన ఉన్నాడు మధ్యలో ఆయన, అక్కడేమో అబ్రామ్ ఉన్నాడు. అబ్రామ్తో నీ భార్యకి కొడుకునిస్తానే వచ్చే సంవత్సరం అన్నా. ఈ పక్క నుండి పుసుక్కు నవ్వింది ఆవిడ. ఏ అని అంటే మనకు కొడుకు పడుతుంది ఇప్పుడు తొంభై ఏళ్ళు వచ్చినాయి, అర్థమైందా? ఆయన ముసలోడు, తొంభై తొమ్మిది వచ్చినాయి, ఆయనకి చేత కాదు నాకు చేత కాదు, ఇప్పుడు కొడుకు పడతాడు పిచ్చ కావదేనా అని నవ్వింది. అది నవ్వితే ఈ బయట ఉన్న ఆయనకి పిచ్చ కోపం వచ్చింది. ఏ షారా నవ్వే అన్నాడు. ఏ లేదు బాబు అబద్ధం, నవ్వలేదు నవ్వలేదు, అయ్యి అబద్ధం ఆడుతున్నాను నువ్వు అని ఆయన గట్టి గట్టిగా అరిచాడు. అరిచేసి అబ్రామ్ వైపు చూసి, అబ్రామ్ వచ్చే సంవత్సరంలో నీ కొడుకునిస్తానా అని వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఇదండి విషయం. ఈ కథ ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ కథలోంచి మనం నేర్చుకోగలిగేటువంటి పాఠాలు రెండే రెండు. ఏంటా రెండు పాఠాలు అంటే, దేవునితో స్నేహం చేయటం అంటే ఏంటి, స్నేహం చేస్తే వచ్చే లాభం ఏంటి, అర్థమైందా? అది ఈరోజు మనం నేర్చుకుంటాం. ఈ కథ అంతా లేకపోతే ఈ సన్నివేశం అంతా ఎక్కడుందంటే ఆది కాండం పద్దెనిమిది అధ్యాయం. ఒకసారి తెస్తారు ఇప్పుడు ఆది కాండం పద్దెనిమిది అధ్యాయం. నేను చాలా మంచోడు ఏ అంటారేమో, బైబిల్లో పేజీ తీస్తే ఆ పేజీలోంచి రెండో పేజీలోకి వెళ్ళం, అదే పేజీలో ఉంటా కాబట్టి అందరు తెరవండి. ఈ నెక్స్ట్ వచ్చిన చెప్పినది తీద్దాంలే అని అనుకోకర్లు, ఇదే దీన్ని చదవ దీన్ని చదవడానికే మనకు టైం సరిపోతుంది. ఓకే, ఆది కాండం పద్దెనిమిది అధ్యాయం తీసారా? బాగుందా బైబిల్లో? మీ బైబిల్లో పద్దెనిమిది కనబడుతుందా? పెద్ద అక్షరం. ఒకటి నుంచి పదిహేను దాకా మనం ఒక్కొక్క వచనాన్ని చదువుకుంటూ దాన్ని అర్థం చేసుకుంటూ వెళ్తాను. అయితే ఒక విషయం, దీంట్లో రెండు పాఠాలు నేర్చుకుంటున్నాం. ఏంటి ఆ పాఠాలు? ఒకటి, దేవునితో స్నేహం చేయటం అంటే ఏంటి, రెండోది స్నేహం చేస్తే వచ్చే లాభం ఏంటి. ఓకే, ఈ రెండు విషయాలు మనం నేర్చుకోవాలి. ఓకే, దాన్ని నేర్చుకోవడానికి అబ్రహాముని దేవుడు నా స్నేహితుడు అన్నాడు కదా, అబ్రహాములో ఏం చూసి దేవుడు స్నేహితుడు అన్నాడు, అబ్రహాం ఏం చేస్తే స్నేహితుడయ్యాడు, మనం కూడా అదే చేద్దాం. ఓకే, ఆది కాండం మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం. మరియు మమ్రే దగ్గరున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. ఇది మొదటి. ఇది ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎవరికి జరిగింది, మూడు విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఎక్కడ జరిగింది? మమ్రే అనే ఊరి దగ్గర ఉన్నప్పుడు జరిగింది. ఎప్పుడు జరిగింది? మెట్ట మధ్యాహ్నం జరిగింది. ఎవరికి జరిగింది? అబ్రహాముకి జరిగింది. ఇది విషయం. ఏం జరిగింది అని అంటే దేవుడు ఆయనకి కనబడ్డాడు.
అది విషయం. దేవుడు ఆయన కనబడ్డాడు అనేది ఇక్కడ చదవటం బాగానే ఉంటుంది. కానీ మీరు ఎప్పుడైనా ఇలా బైబిల్ చదువుకుంటా వెళ్తా ఉన్నారనుకోండి, ఆది కాండం అయిపోయిన తర్వాత ఏం పుస్తకం చదువుతారు? నిర్గమకాండం. నిర్గమకాండంకి వచ్చేప్పటికి మోషే అంటాడంటే ఒకసారి, దేవా దేవా నిన్ను నిన్ను చూస్తానంటాడు. అప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా? ఏ నన్ను చూసి ఎవడో బతకడరా బాబు, చచ్చిపోతాడు, నన్ను ఎవడు చూడలేదు. ఇప్పుడు ఆది కాండాలేమో దేవుడు కనబడ్డాడని ఉంటుందా అబ్రాహాంకి, ఇక్కడేమో నిర్గమకాండాలేమో దేవుడు నన్ను ఎవడు చూడలేదురా, చూస్తే పోతాడురా అని అంటాడు. మళ్ళీ ఇంకా ముందుకు వచ్చి న్యాయాధిపతుల గ్రంథంలోకి వస్తే గిద్యోను దగ్గరికి దేవుడు వచ్చినట్లు ఉంటుంది. ఇంకా ముందుకు వచ్చి యోహానులో సువార్తలో చూస్తే యేసు ప్రభు అంటాడు, దేవుడు ఎవరిని చూడలేదు, దేవుడిని ఎవడు అని అంటాడు. ఏది మరి ఇది కొద్దిసేపు దేవుడు చూస్తాడంటాడు, కొంతసేపు చూడరు అంటారు. ఇదేంద్రా బాయ్ తలనొప్పి చిరాకులాగుందే ఏ అని అనుకోవచ్చు. అయితే అట్లాగా అనుకోవాల్సిన అవసరం లేదు. దేవుణ్ణి చూడటం అంటే ఏంటి, దేవుణ్ణి చూడకపోవటం అంటే ఏంటి అని చూద్దాం. దేవుడు ఆత్మరూపేణ ఉంటాడు. అంటే ఆయన ఘన పదార్థం కాదు, ద్రవ పదార్థం కాదు, లేదా వాయువు కాదు, అంటే చెక్క కాదు, నీళ్లు కాదు, గాలి కాదు. కాబట్టి ఆయన కంటికి కనబట్టు, ఆత్మరూపేణ ఉంటాడుగా, కంటికి కనబడ్డు. అయితే మరి దేవుడు అసలు ఇంకెప్పటికీ మనం కనబడ్డా? కనబడతాడు. ఎలాగా అనంటే మొదటి యోహాను మూడు రెండులో ఈ మాట ఉంటుంది. మనం పరలోకంలోకి వెళ్ళినప్పుడు మనం ఆయన వలె అయిపోతామంట, అప్పుడు ఆయన చూస్తాం. అప్పుడు దాకా మనం దేవుణ్ణి దేవుడిగా చూడలేడు. రెండు కారణాలు. ఒకటి, ఆయన ఆత్మరూపేణ ఉంటాడు. రెండోది, మహిమ లోకంలో ఉంటాడు. మనకి రెండు లేవు, ఆత్మరూపం లేదు, మహిమ రూపం లేదు. కాబట్టి దేవుణ్ణి చూడలేం. పరలోకంలోకి వెళ్ళినప్పుడు ఆ రెండు వచ్చేస్తాయి, అందుకని ఆయన్ని చూడగలుగుతాం. మరి ఇప్పుడు ఆదాము కనబ అబ్రాహాము కనబడింది ఎవరు, గిద్యోను కనబడింది ఎవరు, దేవుడు కదా అని అంటే మీకు ఒక చిన్న మాట చెప్తాను, మీరు నాకు జవాబు చెప్పాలి. ఇక్కడ రెండు నాటకాలు వేశారు. ఏం వేశారు? నాటకాలు. ఓ నాటకంలో నేను రాజుని, ఒక నాటకంలో నేను ఎవరిని? రాజుని. ఇంకో నాటకంలో నేను అడుక్కునేవాడిని. రెండో నాటకంలో నేనంటే అడుక్కునేవాడిని. ఇంతకీ నేను రాజునా అడుక్కునేవాడినా చెప్పండి? నేను ఇంతకీ రాజునా అడుక్కునేవాడినా? రాజా. నేను రాజునా? నేను రాజుని కాదు, అడుక్కునేవాడిని కాదు, నేను ఎడ్వర్డ్ని. మరి అదేంటిది? డ్రామా. రాజులాగా నటించా, అడుక్కునేవాళ్ళలాగా నటించా, కానీ నేను రెండు కాదు. అదేవిధంగా దేవుడు మనిషిలాగా వస్తాడు. ఆయన మనిషి కాదు. కొద్దిసేపు, ఒక గంట, రెండు గంటలు, రోజు వచ్చి పని ముగించుకొని వెళ్ళిపోతాడు. అంటే కొద్దిసేపు ఒక ఆకారాన్ని ధరించుకొని వస్తాడు అంతే. ఆయన నిజ రూపం అది కాదు, కానీ ఆ విధంగా వస్తాడు అన్నమాట. ఆద అబ్రహాం దగ్గరికి దేవుడు ఆ విధంగా వచ్చాడు. ఓకే, వస్తే ఏం జరిగిందో చూద్దాం. రెండో వచనం, అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షం నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. ఇక్కడ మనం చూద్దాం, ఇది జరిగిన సన్నివేశం కాబట్టి ఇప్పుడు పప్పు తోటకూర వండాలంటే కనుక తాలింపు ఎప్పుడు వేశారు, ఎంత పప్పు వేశారు, ఎంత పాల తోటకూర వేశారు అని ఎలా చూస్తామో, ఇక్కడ కూడా అబ్రహాం ఏం చేశాడు అనే దాంట్లోంచి మనం పాఠాలు నేర్చుకుంటాం. రెండో వచనం నుంచి అబ్రహాం చేసిన మూడు పనులు చూస్తాం. ఏంటి ఆ పనులు అంటారేమో, ముగ్గురు మనుషులు వస్తామంటే వాళ్ళని చూసి పరిగెత్తి నేల మట్టుకు వంగి మూడు పనులు చేశాడు. వాళ్ళని చూశాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, నేల మట్టుకు వంగాడు. మనం ఇలాగ విజయవాడ వెళ్ళాం అనుకోండి, మన ఊరోడు ఎవడన్నా కనబడ్డాడు అనుకోండి, మన పేటోడు కనబడితే మనం ఏం చేస్తాం? ఏ వానా అని అడుస్తాం, అవునా కదా? వాడు ఎవడో మనకు తెలియదు అనుకో, అరే వానా అని అంటావా? అంటే మనం ఎవరితో మాట్లాడతాం? మనకు తెలిసిన వాళ్ళైతే. మనకు తెలిసిన వాళ్ళైతే వాళ్ళని మనం గుర్తుపడితే మనం కలుసుకోవడానికి ఇష్టపడతాం, వాళ్ళతో మనం మాట్లాడతాం. ముగ్గురు వ్యక్తులు వస్తే ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఒక వ్యక్తిని అబ్రహాము గుర్తుపట్టాడు. ఏం చేశాడు ఆయన? అబ్రహాం వయసు ఎంత? ఇది ఎప్పుడు జరిగింది? ఎప్పుడు? మిట్ట మధ్యాహ్నం, ఎండాకాలం మిట్ట మధ్యాహ్నం, తొంభై తొమ్మిది ఏళ్ళ ముసలోడికి ఎడారిలోంచి నలుగురు ముగ్గురు నడుచుకొస్తామంటే ఆమె చూసి గుర్తుపట్టాడంటే అసలు ఎంత గొప్ప విషయం ఆలోచించాను. అంటే నేను కంటి సైట్ గురించి మాట్లాడట్లా, దాంట్లో నేను అర్థం చేసుకునేది ఏంటంటే అంత ముసలి వయసులో కూడా, అంత కష్టమైన పరిస్థితుల్లో కూడా ఆ వ్యక్తిని గుర్తుపట్టగలిగాడు. స్నేహంలో ఉన్నటువంటి అతి గొప్ప ప్రాముఖ్యమైన లక్షణం అక్కడ కనబడుతుంది. స్నేహితులు ఒకరిని ఒకరు గుర్తుపట్టగలుగుతారా? గుర్తుపట్ట మానేస్తారా? చెప్పండి నాకు. గుర్తుపడతారు లేదా? ఎందుకని గుర్తుపడతారు? ఎందుకని? నేను మా నా నా జీవితంలో జరిగిన ఒక సన్నివేశం చెప్తానే. గుర్తుపట్టడం అంటే ఏంటి తెలుసు? ఒకటో క్లాస్ నుంచి ఆరో క్లాస్ దాకా ఏలూరులో ఒక స్కూల్లో చదువుకున్నాం. అది ఆడపిల్లలు మగ పిల్లలు కలిసి ఉండేటువంటి చిన్న పాఠశాల. అయితే నాతో పాటు ఒక అమ్మాయి చదువుకునేది, అనిత అని. ఒకటో క్లాస్ నుంచి ఆరో క్లాస్ దాకా. అదే మీ ఇద్దరం బాగా చదివేవాడు కాబట్టి మమ్మల్ని ఎప్పుడు కూడా టీచర్లు ఒకే బల్ల మీద కూర్చోబెట్టేవాడు. మిద్దరం పక్క పక్కన చదువుకున్నాను. ఆమెకు ఫస్ట్ వస్తే నాకు సెకండ్, నాకు ఫస్ట్ వస్తే ఆమె సెకండ్, అలా ఉండేది. ఆరో క్లాస్ దాకా ఆమె ఆడపిల్లలు బడికి వెళ్ళిపోయింది, నేను మగ పిల్లలు బడికి వెళ్ళిపోయాను. ఆ తర్వాత సంగతి మనకి తెలియలేదు. అయిపోయిందా? ఆమె పెళ్ళి అయిపోయింది, పిల్లలు కూడా పుట్టేశారు. ఎవరో చెప్తే అక్కడక్కడ వింటా ఉన్నాం అంతే, పెద్ద విషయం లేదు. అయితే మొన్న మధ్యన రెండు సంవత్సరాల క్రితం జరిగింది. ఓ రోజు సాయంత్రం ఆరు బావుకి కారులో వెళ్తున్నాను. ఆదివారం సాయంత్రం ఆరు బావుకి కారులో వెళ్తుంటే ఫోన్ మోగింది. ఫోన్ మోగితే నేను చూశాను, ఎవరితో తెలియని నెంబరు. తెలియని నెంబర్ వచ్చింది అనుకో, చెవులో పెట్టుకొని హలో ఎవరండి అని అంటాం, అంతే కదా. అది మనం హలో ఎవరండి అని అన్నా. అవతల నుంచి ఒక అమ్మాయి మాట్లాడుతుంది, రెండే మాటలు అందే, హలో ఎడ్వర్డ్ అని అన్నది, అంతే, రెండే మాటలు. ఆ మాటలు రెండు విని మహా అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు లెక్క పెట్టే లోపల అనిత అని అన్నా.
ఆమె నాకు ఎన్ని సంవత్సరాల తర్వాత ఫోన్ చేసింది తెలుసా? ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత. ఆరో క్లాస్ తర్వాత ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత నాకు ఫోన్ చేసింది. ఈ ముప్పై ఆరు సంవత్సరాల్లో ఆమెను ఎప్పుడు నేను చూడలేదు, ఆమెతో నేను ఎప్పుడూ మాట్లాడలేదు. ఫోన్ చేసి చెవులో పెట్టుకోగానే హలో అనిత అని అంటే ఆమె షాక్ తిని, ఎడ్వర్డ్ నేను రెండే మాటలు అన్నాను హలో ఎడ్వర్డ్ అని, ముప్పై ఆరు ఏళ్ల తర్వాత నీకు కాల్ చేస్తున్నా, నువ్వు ఎలా గుర్తుపట్టావు అని అంటే నేనేమన్నాను తెలుసా? ఎలా గుర్తుపట్టేదో ఉంది, ఆరేళ్ళు కలిసి చదువుకున్నాం కదా, రోజుకి వంద సార్లు అయినా ఎడ్వర్డ్ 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 అని పిలుస్తూనే ఉండేదాన్ని. నువ్వు పిలిచే విధానం నాకు తెలిసి ఎలా ఉంటుంది, అదే విధానం నాకు కనబడంగా ఇది నువ్వే, అర్థమైపోయిందా లేక? నేను ఎందుకని మాట చెప్తున్నానంటే, ఎవరైతే దేవునితో ఎక్కువసేపు గడుపుతారో వాళ్ళు దేవుణ్ణి సులభంగా గుర్తుపడతారు. దేవునితో ఎక్కువసేపు గడపడం అంటే ఏంటి? వాక్యం చదవటం, ప్రార్థన చేసుకోవటం. ఎవరైతే ఎక్కువగా వాక్యం చదువుతారో దేవుణ్ణి సులభంగా గుర్తుపడతారు. దేవుని వాక్యములో దేవుడు ఎలా ఉంటాడో మనకు అర్థమవుతుంది. దేవుని సన్నిధిలో గడిపినప్పుడు దేవుడు మనతో ఎట్లా వ్యవహరిస్తాడో అర్థమవుతుంది. ఇప్పుడు చిన్నపిల్లలు మొట్టమొదట ఎవరిని గుర్తుపడతారు? అమ్మని. అమ్మని గుర్తుపడటానికి రెండే రెండు పద్ధతులు తెలుసా? ఒకటి స్పర్శ, రెండోది మాట. అవునా కదా? మనము దేవుని బిడ్డలమైతే మనం ప్రార్థనలో దేవుని సన్నిధిలోకి వెళ్ళంగానే ఆ స్పర్శ చెప్పుద్ది ఇది దేవుని సన్నిధి అని. అది ఎలా? అప్పుడే పుట్టినటువంటి బాబుకి ఎలాగో నీకు కూడా అలాగే, నీకు కూడా అలాగే. దేవుని సన్నిధిలో ఎవరైతే బాగా గడుపుతారో వాళ్ళు దేవుణ్ణి గుర్తుపట్టగలుగుతారు, లేకపోతే లేదు. బ్యాంక్ ఆఫీసర్ ఒక ఆయన ఉండేవాడు. ఆయన దేనికి ఆఫీసర్ తెలుసా? దొంగ నోట్లు పట్టుకోవడంలో ఆఫీసర్ అనమాట. నాకు తెలిసిన ఆయన జోసఫ్ జయసూర్య అని హైదరాబాద్లో ఉంటారు. ఆయనతో ఒకసారి నేను అడిగాను, వంద రూపాయల నోటు దొంగది మీకు ఇస్తే ఎంతసేపట్లో పసిగట్టగలరు అన్న. ఆయన అంటే ఏమన్నాడు తెలుసా? నా కళ్ళ గంతలు కట్టి ఒక వంద రూపాయలు కట్టివు, ఆ వంద రూపాయల కట్టలో తొంభై తొమ్మిది నోట్లు సరి అయినాయి, ఒకటే ఒకటి దొంగ నోటు మధ్యలో పెట్టు, నా కళ్ళకి గంతలు కట్టే కట్ట మొత్తం నాకు ఇచ్చే. నేను ఇలాగ కాగితాలన్నీ ఒకటి తర్వాత ఒకటి పట్టుకున్నప్పుడు దొంగ నోటు నా చేతికి తగలంగానే ఒకటి రెండు మూడు అనే లోపల ఈ దొంగ నోటు అని చెప్తానన్నాడు. ఏ ఎలా చెప్తావు అని అంటే ఏమన్నాడు తెలుసా? రోజు ఈ చేతులు మంచి పట్టుకున్నాయి కదా, దొంగ నోటికి ఈ చెయ్యి తగలంగానే ఇది దొంగదని చెప్పుద్ది అన్నాడు. అర్థమైందా? నువ్వు తవలా కొడుతున్నావు కదా, తప్పుడు తాళం అని ఎంతసేపు తెలుసుద్ది నీకు? వెంటనే తెలుసుద్ది. ఆయనకి తప్పుడు తాళం అని వెంటనే తెలుసుద్ది అంట. మన దగ్గర రోజంతా కొట్టినా కూడా తెలియదు.
అంటే ఏ అంటే మనకి తెలియదు కదా. ఇది ఆయన నేర్చుకున్నాడు తాళాన్ని. తాళం మీద ఆయన ఎప్పుడు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. కొంచెం తేడా రాగానే ఒళ్ళంతగా అనిపిస్తుంది, కొంచెం తేడాలు అనిపిస్తుంది. కానీ మనక ఆ తేడాలే ఉండవు, ఎందుకంటే మన బతికే తేడా. ఇది తాళం విషయం. కాబట్టి దేవునితో ఎవరైతే గడుపుతారో వాళ్ళు దేవుణ్ణి గుర్తుపడతారు. అయితే ఇప్పుడు మనం అడగాల్సిన ప్రశ్న ఒకటే, దేవుణ్ణి గుర్తుపడితే మనకు వచ్చేది ఏంటి? నేనున్నాను కదా, అయితే నాకేంటి? ఎప్పుడు అదే అడగాల్సింది. దేవుణ్ణి గుర్తుపడితే నాకు వచ్చేది ఏంటి అని. మన జీవితంలో కొన్ని సం సందిగ్ధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. సందిగ్ధమైన పరిస్థితులు అంటే ఏంటి తెలుసా? అరే ఏం చేయాలో అర్థం కావట్లేదు బాబు అన్నావే అది. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం తెలుసా? ఈ సమయంలో దేవుడు వచ్చి ఇది చెయ్యి అంటే ఎంత బాగుంటుంది. దాన్నే దేవుని చిత్తము అంటారు. ఇప్పుడు మీ అమ్మాయికి పెళ్లి చేయాలి, రెండు సంబంధాలు వచ్చినాయి, ఇదా అదా, ఏది బాగుంటుంది? మీ అబ్బాయికి రెండు ఉద్యోగాలు వచ్చినాయి, ఏ ఉద్యోగం ఇది బాగుంటుందా అది బాగుంటుందా? రెండు ఇల్లు కొనుక్కోవాలి అనే ఆఫర్ వచ్చింది, ఇది మంచిదా అది మంచిదా? ఇలాంటి సందిగ్ధాలు ఉంటాయి. ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది. అలాంటి టైంలో విశ్వాసులు ఏమని కోరుకుంటారు తెలుసా? ఈ సమయంలో దేవుడు జుయ్యి అని వచ్చారే, ఇది కొనుక్కోరా, ఇది చేయరా అని అంటే ఎంత బాగుంటుంది. కానీ మీకు తెలుసా, దేవుడు అది చేద్దాం అనుకుంటాడు, కానీ మనమే దొరకం దొరకం. దేవుడు మనతో ఆ విధంగా చెప్పాలనుకుంటాడు. ఎలా చెప్తాడంటే నాకు తెలీదు, చెప్తాడు, ఎట్లాగైనా చెప్తాడు. నువ్వు దేవునితో సంబంధం ఉంటే, దేవునితో నువ్వు క్లోజ్గా ఉంటే, స్నేహితుల మధ్యన అరమరకలు ఉండవు. దేవుడు నీకు ఫ్రెండ్ అయితే, దేవుడితో నువ్వు ఎక్కువ గడిపే వ్యక్తివైతే, ఏ కష్టమైన పరిస్థితుల్లో అయినా నిన్ను వదిలిపెట్టేసేవాడు కాదు అని చెప్తాడు. నువ్వు దేవునికి సమయం ఇవ్వకపోతే నీకు దేవుడు సమయం ఇవ్వడానికి వచ్చినప్పుడు కూడా నువ్వు దొరకవు. అర్థం చేసుకోవాలి. దేవుడు మాట్లాడినా కూడా మనకి అర్థం కాదు. అది పరిస్థితి. దేవునితో సన్నిహితంగా ఉండటం అంటే అది. సో ఇప్పుడు ఒకటైంది, దేవుణ్ణి ఆయన గుర్తుపట్టాడు. రెండోది ఏం చేశాడు గుర్తుపట్టి చెప్పండి? పరిగెత్తుకుంటే కదా. అబ్రహాం వయసు ఎంత? ఆయనకి ఎంతమంది పనివాళ్ళు అన్నాం? నాలుగు వేలు. నాలుగు వేల మంది పనివాళ్ళు అన్న ఆశ ఆయన. తొంభై తొమ్మిది ఏళ్ల ముసలోడు, పరిగెత్తాల్సినంత సీన్ ఉందా ఆయనకి? ఎందుకు పరిగెత్తాడు? స్నేహితుడిగా. సూపర్. ఇప్పుడు మన ఈ లోకల్ ఎమ్మెల్యే ఉన్నాడు అనుకోండి, ఎమ్మెల్యే నడుస్తే కనుక నలుగురు వెనకాల అటు ఇటు నడుస్తారు కదా. కానీ అదే ఎమ్మెల్యే ఎప్పుడు పరిగెడతాడు తెలుసా? సీఎం వస్తే. అప్పుడు ఎమ్మెల్యే సీఎం వచ్చాడు అనుకో, ఎలా నడుస్తాడా? అయ్యారు.
గమనించారా? అదే ఎమ్మెల్యే, ఏం తేడా లేదు. ఇలా నడిచినాడు, సీఎం ఎదురుగా, అయ్యో చెప్పండి మంచినీళ్ళు కావాలా సార్, టీ కావాలా, రే మంచినీళ్ళు రా, అదిరా అదిరా, పరిగెడతాను లేదా? విషయం అది. నువ్వు వీధికి ఎమ్మెల్యే అవ్వచ్చు, కానీ సీఎం వస్తే తగ్గాల్సిందే. అర్థమైందా? నాలుగు వేల ఆసామే అయినా, కానీ లోకాన్ని సృష్టించిన దేవుడు వచ్చాడు, అందుకే పరిగెత్తుకుంటే వెళ్ళాడు. అంటే దాంట్లో రెండు విషయాలు అర్థమవుతున్నాయి. ఏంటి తెలుసా? నేనేంటి అర్థమైంది, ఆయనేంటి అర్థమైంది. గర్వం అనేది అప్పుడు ఉంటుందా? ఉండదు. అర్థమైంది మీకు? దేవుడు అన్నిటికంటే గొప్పోడు, మనం అంత ఫీల్ అవ్వాల్సిందేం లేదు. అది విషయం. అబ్రహాం అది గుర్తించాడు. రెండోది, పరిగెత్తుకుంటే వెళ్ళాడు అంటే అర్థం ఏంటి తెలుసా? ఆతృత, ఆశ. అందుకే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. దేవుడు అంటే మనకిష్టం అనుకోండి, దేవుణ్ణి కలుసుకోవడానికి ఆతృత ఉంటుందా ఉండదా? అయితే చెప్పేటప్పుడు తల ఊపడానికి బాగానే ఉంటుంది, కానీ నిజమా కాదా అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు ఏంటి నిజమా కాదో తెలుసుకోవటం అంటే, దేవుడు అంటే మీకు ఆతృత ఉందా, అది మనం తెలుసుకోవాలి. ఆతృత ఉందా అంటే ఊ అని కూడా అంటారు, అది కూడా చెప్పచ్చు. అయితే ఇప్పుడు మనం అడగాల్సిన ప్రశ్న ఇది, రైలు బండి ఆరింటికి, స్టేషన్కి ఎన్నింటికి వెళ్తారు? నాలుగింటికి వెళ్ళిపోతారా? అవునా కదా? సినిమా ఆరున్నరకి, ఎన్నింటికి వెళ్తారు? సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఎవడన్నా వెళ్తాడా? అరే స్టార్టింగ్ ఏమైందిరా, ఫైటింగ్ అయిందా, ఏమన్నా పాట అయిపోయింది ఒకటి. సినిమా స్టార్ట్ అయిన తర్వాత లోనకి వెళ్ళినప్పుడు ప్రజలు అడిగే ప్రశ్నలు చూస్తే అయ్యో మిస్ అయిపోయినా బాధ ఉంటుంది. అవునా కదా? స్టేషన్కి టైంకి వెళ్తాం, సినిమాకి టైంకి వెళ్తాం, ఆఫీస్కి టైంకి వెళ్తాం. ఒకే ఒక్క చోటకి మనం టైంకి వెళ్ళాం. ఎక్కడికి? చర్చికి. హిందువులు ముస్లింలు కూడా టైంకి వెళ్తారు. ఎందుకని అంటారేమో, ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి వర్జ్యం తాళి కట్టాలన్నాడు అనుకో, ఒక్క సెకండ్ అటు ఇటు వెళ్దాం. వెళ్తుందా? వెళ్దాం. నమాజ్ ఎనిమిది గంటలకి చెప్పాలంటే ఒక్క నిమిషం అటు ఇటు వెళ్తుందా? వెళ్దాం. మన మీటింగ్ ఒంటి గంట కంటే మూడు గంటలకే రెండే ప్రార్థన చేసుకొని ఆరంభించుకుందాము అంటలే. ఏ అంటే ఉంటాడులే దేవుడు, ఎక్కడ పోతాడా, ఉంటాడు, కూర్చుంటాడు ఆయన. అది ఫీలింగ్ ఉంది. ఇక మనకు ఆతృత ఉంది అని అంటే మన చెవులు పువ్వు పెడతాం కదా. దేవుడు నాకు స్నేహితుడు అంటే అది కదా. ఆతృత ఉంటే టైంకి పరిగెత్తుకుంటూ వస్తాం, ఆయనకి ప్రాధాన్యత ఇవ్వడానికి ఇష్టపడతాం. అబ్రహాం అలా పరిగెట్టుకుంటూ వచ్చాడు, ఆతృత ఆ విధంగా చేశాడు. రెండు అయింది ఇప్పటికే. మూడోది, నేల మట్టుకు వంగి సాష్టాంగపడి ఆరాధిస్తున్నాడు. చుట్టూ పనోళ్ళు చూస్తున్నారు.
అబ్రాహాము సిగ్గుపడ్డాడా? లేదు. దేవుడిని గుర్తుపట్టాడు, దేవునితో తనకి స్నేహం ఉంది. స్నేహితుడిని పలకరించడానికి, స్నేహితుడితో తనకున్నటువంటి సంబంధాన్ని చెప్పుకోవడానికి సిగ్గుపడ్డాడా? భయపడ్డాడా? లేదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చాలామంది క్రైస్తవులకి దేవుడు అంటే ఇష్టం ఉంటుంది, కానీ బహిర్గతంగా చెప్పుకోవడానికి కొన్ని ఆటంకాలు ఉంటాయి. ఎలా అంటారేమో, ఈ లోకంలో రకరకాల మనుషులు ఏదైనా చెప్పుకుంటారు, కానీ దేవుని బిడ్డలు కలిసినప్పుడు హల్లెలూయా ప్రైజ్ లార్డ్ అని చెప్పడానికి సిగ్గు ఏమన్నా అనుకుంటారేమో. అంటే అరుచుకుంటే బొమ్మను కదా నా ఉద్దేశం. అవసరమైనప్పుడు బహిర్గతంగా నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవురాలను, దేవునితో నాకు సంబంధం ఉంది, నేను దేవుని బిడ్డని అని చెప్పుకునేవాళ్ళు ఉన్నారా? దేవుడు మనకు స్నేహితుడైతే ఈ నా స్నేహితుడు, దేవుడు నా స్నేహితుడు అని చెప్పుకోవడానికి ఎందుకు సిగ్గుపడతాం, ఎందుకు భయపడతాం? ఒక్క వచనంలోనే ఎన్ని పాఠాలు నేర్చుకున్నాం కదా. అయితే ఒక మాట అడుగుతున్నాను, నేనేమన్నా కష్టంగా మాట్లాడుతున్నానా? అంటే ఇది అర్థం చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉందా? లేదా చాలా సులభం. ఏ అంటేనేమో బైబిల్ ఎవడైనా చదివేయచ్చు. మిగిలిన గ్రంథాలు, అది ఖురాన్ అవ్వచ్చు, భగవద్గీత అవ్వచ్చు, చదువుకోవాలి, ధ్యానం చేయాలంటే పాండిత్యం కావాలి. బైబిల్ చదవాలంటే కనుక పాండిత్యం అక్కర్లా, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే చాలు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రభువా నాకు సాయం చేయాలంటే దేవుడు సాయం చేస్తాడు ఎవరికైనా సరే. ఇప్పుడు నేను చెప్పిందంతా ఏమైనా విచిత్రంగా ఉందా? లేదు కదా. ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే వచ్చే పాట. సరే, మూడో వచనం చూద్దాం. ప్రభువా నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. మూడు విషయాలు ఇప్పుడు దాకా అయినాయి. ఒకటి గుర్తుపట్టాడు, పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. రెండు పరిగెత్తాడు. మూడోది సాష్టాంగపడ్డాడు. గుర్తుపట్టడం అనే దాంట్లో దేవుడితో బాగా గడిపాడు అనే విషయం అర్థమవుతుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళాడు అనే దాంతో ఆయన అంటే చాలా ఇష్టం అని అర్థమవుతుంది. మూడోది సాష్టాంగపడి ఆయన్ని ఆరాధించాడు అని అంటే ఆయన్ని బాగా ప్రేమించేవాడు అని అర్థమవుతుంది. స్నేహంలో ఈ మూడు ఉంటాయి, అవునా కదా? సో మనం దేవుణ్ణి ప్రేమించే వాళ్ళ మీద ఆ లక్షణాలు మనకు ఉండాలి. లేవు అంటే కనుక నువ్వు స్నేహితుడివి, స్నేహితురాలు అవో. కానీ దేవుడు కోరుకునేది అది. నాలుగోది ఇక్కడ చూద్దాం ఏంటనంటే ఆయన అడుగుతున్నాడు, అయ్యా కొద్దిసేపు ఉండవా, కాళ్ళు కడుక్కోవా అని అడుగుతున్నాడు. ఇప్పుడు మన ఇంటికి రెండు రకాలైన గెస్ట్లు వస్తారు. మన ఇంటి రెండు రకాలు ఏంటంటే రెండు రకాలైన గెస్ట్లు అంటారేమో. ఎలా ఉంటుందంటే, మీకు చిరాకు తలకాయ నొప్పి తెచ్చే మామ వచ్చాడు అనుకుందాం. ఓకే మామ అంటే మీరు మీ మామూలు మంచివాళ్ళు అవ్వచ్చు, ఊరినే చెప్తున్నా. ఓ మామ వచ్చాడు, వాడు తలకాయ నొప్పాడు, వాడు అంత దూరంలో కనపడం కానీ మీరు ఇమీడియట్గా అనుకునే మాట దశ, ఈ సుత్తిగాడు ఇప్పుడు ఎందుకు వస్తున్నాడా, ఇది మనం అనుకునేది. కానీ బయట మాయ వానా, ఇది బయట లోన సుత్తిగాడు, ఇది లోన. కానీ బయట మాత్రం అంత మామ ఎవరికి తెలియదు, ప్రపంచంలో ఎవరికి తెలియదు. దాన్ని కూర్చోబెడతాం, మామ మంచిది తాత టీ కాసేమంట, ఎందుకు తెలుసా టీ తాగి పోతాడని, ఏం పని మీద వచ్చావు ఎందుకు చెప్తే పోతాడని. అలాంటి మామ ఎక్కువసేపు పడ్డాడు, ఎలాగో ఓ పావుగంట మాట్లాడేసి వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోగానే తలుపేసేసి ఈడు వెళ్ళిపోయారా. ఇది ఒక రకమైన గెస్ట్. రెండో రకమైన గెస్ట్ ఉంటుంది. ఎవరు తెలుసా? నీకు బాగా ఇష్టమైన పిన్ని అనుకుందాం. పిన్ని అంత దూరంలో కనబడింది, మీకు బాగా ఇష్టమైన పిన్ని అంటే మీరు ఆవిడ వచ్చేదాకా ఇక్కడ ఆగుతారా? ఆగరు. ఏం చేస్తారు? పరిగెత్తుకుంటే వెళ్ళిపోతారు. పిన్ని వారా, ఏంటి బ్యాగ్ తెచ్చావా, పప్పలా అన్న పచ్చళ్ళు ఏమైనా చేసావా, చీర బాగుంది, జాకెట్ ఎక్కడ కుట్టించావంటే బాగా డిజైన్ బాగుంది, ఈ మధ్య నా కొత్త ముగ్గులు నేర్చుకున్నా, అవును మొన్న సీరియల్ స్టార్ట్ అయింది అది చూసావు నువ్వు. ఇక వరుసగా టక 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 ప్రశ్నలు అడుగుతా ఉంటే వాళ్ళిద్దరితో పాటు మూడో వాడు ఉంటే ఆడు జుట్టు పీక్కోవాల్సిందే. ఎందుకు తెలుసా? స్నేహంలో ఇప్పుడు ఇది అడగాలి, ఇప్పుడు ఇది అడగకూడదు అని ఏమైనా ఉంటుందా? ఏముండదు. పిన్నిని తీసుకొస్తావు, పిన్నితో రెండు మూడు గంటలు మాట్లాడతావు, దా పిన్ని వంటగదిలోకి వెళ్ళిపోతావు, ఇద్దరు కలిసి వండుకుంటారు, తింటారు. పిన్ని వెళ్ళిపోతానంటే అప్పుడే వెళ్ళిపోతావు కూర్చో అని అంటావు. చివరికి వెళ్ళిపోతావు అనుకుంటే మీ ఈ మూడు మెట్లు ఉన్నాయి అనుకో మీ ఇంటికి, మెట్టుకో పావు గంట ఆడ చెప్తావు. జీవితంలో ఇదే చివరి చూపని. ఎందుకని? పిన్ని అంటే నీకు ఇష్టం కాబట్టి కదా. ఇప్పుడు మీకు రెండు అర్థమైంది కదా. ఇప్పుడు యేసయ్య మీ ఇంటికి వస్తే ఆయన మొదటి జాతిలో ఉంటాడు, రెండో జాతిలో ఉంటాడు. మీరు నాకు తెలుసు రెండో జాతి అంటారు, నాకు తెలుసు అంటారు, కానీ ఉంటాడా లేదా డిసైడ్ చేసుకుందాం. ఎలా అనంటే మీరు ప్రార్థన ఎలా చేస్తారు? ప్రార్థన ఎలా చేస్తారేముందండి అని అంటే మీకు చెప్తానా ఓ ప్రార్థన. ప్రభా రోజంతా బాగా కష్టపడ్డాను ప్రభా, నడుంగిడి బాగా నొప్పిగా ఉంది, రేపు పొద్దున్న లేచి మళ్ళీ ప్రార్థన చేస్తానా, పడుకుంటాను, బాయ్. ఇప్పుడు మొదటి టైపా రెండో టైపా? బయట బజార్కి వెళ్తున్నా ప్రభా, బజార్కి వెళ్తున్నాను, సాయం చేయ ప్రభా, ఎవడు మోసం చేయకుండా సాయం చేయ, ఓకే రైట్ బాయ్. ఇప్పుడు రెండో మొదటి టైపా రెండో టైపా? వాక్యం చదువుకుందాం, అమ్మ వాక్యం చదువు సాయం. మీరు చేసే పని అలాగే ఉంటుంది లేదా? దేవుడంటే మీకు ఇష్టమైతే వాక్యం చదివే విధానం వేరుగా ఉంటుంది. ప్రార్థన చేసుకున్నప్పుడు హడావిడి ఉండదు. పిన్నితో మాట్లాడేప్పుడు హడావిడిగా ఉంటుందా? ఏం పిన్నే చెప్పు విశేషాలు ఏంటి అని మాట్లాడతా కదా. అలా మాట్లాడుతావు దేవునితో సునాయాసంగా నెమ్మదిగా. దేవుడు కోరుకునేది రే, నేను ప్రపంచం మొత్తాన్ని సృష్టించిన వాడిని, నేను నీ దగ్గరకు వచ్చి కొంచెంసేపు మాట్లాడతానంటే నాకు టైం లేదంటే నేను ఏమనాలరా? ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా తబలా కొట్టాను, మీ దగ్గరికి ఏఆర్ రహమాన్ గారు వచ్చి బ్రదర్ మీతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడతానంటే మీరు ఏమంటారు? టైం లేదంట అంటావా? వాళ్ళు ఉడకండి సార్ మేము కొంచెం ప్రాక్టీస్ చేస్తాం అంటావా? మరి దేవుడు వస్తే ఎందుకు అలా అంటారు? దేవుడు వస్తే ఎందుకు అలా అంటారు? టైం లేదని ఎందుకంటారు? దేవుడిని గుర్తుపట్టలేకపోయావా? లేకపోతే నీకు దేవుడితో ఉంటానే టెన్షనా? సుత్తిమామతో ఉంటానే టెన్షన్ ఉంటుంది కదా, అలాగే దేవుడితో ఉంటానే టెన్షనా? అబ్రహాం టెన్షన్ ఫీల్ అవ్వాలా? కూర్చో కూర్చో ప్రభా, కాళ్ళు చేతులు కడుక్కో, కూర్చో, చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, మన ఇద్దరం సరదాగా మాట్లాడుకుందాం కొద్దిసేపు. దేవునితో స్నేహం చేసేవాళ్ళు దేవునితో సమయం గడపడానికి ఇష్టపడతారు, ఇష్టం. అర్థమైందా? అయితే దీన్ని బైబిల్లో చెప్పమంటారా? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకుల గురించి వచ్చు కదా అంతా. తర్వాత ఏం చెప్తానే, దివ యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించుచు దాని యందు ఏంటిదే? ఇప్పుడు మీకు కాకరకాయ కూర పెడతానండి, ఇక్కడ ఇక్కడేమో చికెన్ పెడతానండి. రెండు తినేటప్పుడు మిమ్మల్ని వీడియో తీస్తానండి. కాకరకాయ తినడా, చికెన్ తినేటప్పుడు ఉంటుందా లేదా? అంటే దేవునితో సమయం గడిపేటప్పుడు కాకరకాయ టైప్ ఉంటుందా, చికెన్ టైప్ ఉంటుందా? దేవుని వాక్యాన్ని ఇద్దరు చదువుతున్నారు, కూరగాయలు ఇద్దరు తిన్నారు. కానీ ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే, చిన్న లిటిగేషన్ ఏంటంటే, వాక్యాన్ని ధ్యానించడమే కాదు, ఏం చేయాలి దాన్ని? అది అంటే దానిలోంచి అనుభూతిని పొందాలి. అది వాడు ఆశీర్వదింపబడతాడు. మనం అనుకుంటాం, బైబిల్ చదవమన్నారు చదువుతున్నాను సార్, ప్రార్థన చేయమన్నారు చేస్తున్నాను సార్, ఏంటి సార్ అసలు ఆనందం లేదు, పనులు అవ్వట్లేదు అని అంటే, మీరు ఒక చిన్న విషయం మర్చిపోయారు. ఏంటనంటే ఆనందిస్తే పని అవుతుంది.